హాయ్ అండి, welcome to my channel Krishna Ruchulu by Shanti. ఈరోజు మన స్పెషల్ ఏంటంటే, విశేషం ఏంటంటే, చాలా రుచిగా ఉండే టెంపుల్ స్టైల్ పాయసం వాళ్ళు ఎట్లా చేశారో సేమ్ అట్లానే చేసామండి మనం. ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది చూస్తుంటే నాకు చెప్పండి, కామెంట్ చేయండి. కానీ నేనైతే సేమ్ టెంపుల్ స్టైల్ చేశానండి పాయసాన్ని. చాలా రుచిగా వచ్చింది, అలానే వచ్చిందండి. మనం అదే ఫీలింగ్ అవుతాము టేస్ట్ చేసిన తర్వాత. ఏమేమి వేసానో, ఎలా తయారు చేశానో మీకు చూపిస్తాను రండి. నా రెసిపీస్ అన్నీ చాలా ఈజీగా ఉంటాయండి, మీకు అర్థమైనట్టుగా ఉంటాయి. ఒకసారి నా రెసిపీస్ చూసి మీకు ఇష్టపడితేనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, కామెంట్, షేర్ చేయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను రండి. ఫస్ట్ మనం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక కప్పు పెసరపప్పు అండి, చిన్న కప్పుతో ఒక కప్పు. ఈ పెసరపప్పు ఫస్ట్ మనం క్లీన్ చేసుకొని వాటర్తో ఉడకపెట్టుకోవాలండి మెత్తగా. ఫస్ట్ మీరు క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకొని తర్వాత ఉడకపెట్టుకోవాలి మనం మెత్తగా. ఒక పక్కన గిన్నెలో ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉడకపెడదాం రండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం తీసుకున్నామండి. ఒక కప్పు బియ్యం కూడా ఒక కప్పు. ఈ బియ్యం అండి బాగా క్లీన్ చేసి ఒక 20 మినిట్స్ బియ్యం ఫస్ట్ నానపెట్టుకోవాలండి. ఇదిగోండి 20 మినిట్స్ తర్వాత ఇదిగోండి బియ్యం నానపెట్టుకున్నాం కదా, 20 మినిట్స్ తర్వాత బియ్యం ఇలా మనకి దాదాపు నానతాయండి. ఇదిగోండి నానపెట్టుకున్న బియ్యం ఇవి. ఇప్పుడు బియ్యం మనం నానబెట్టుకున్నాం కదండి. నానిన తర్వాత బియ్యం కూడా మీకు చూపించాను కదా. ఒక 20 మినిట్స్ నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక ఫుల్ క్రీమ్ మిల్క్ అండి, పాలు ఒక అర లీటర్ తీసుకోండి. ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోండి, మామూలు మిల్క్ తీసుకోవద్దు. అవి అర లీటరు మనం ఇప్పుడు మరగపెట్టుకుందాం. స్టవ్ వెలిగిద్దాం. స్టవ్ ఆన్ చేసామండి. ఇప్పుడు మనకి మరుగుతున్నాయి పాలు. పాలు మరిగేలోపు మనం పెసరపప్పు కూడా ఉడకపెట్టుకుంటున్నాం కదా, అది కూడా మీకు చూపిస్తాను రండి. ఇదిగోండి పెసరపప్పు మనకు మెత్తగా ఉడికిపోయింది. మెత్తగా ఉడకపెట్టుకోండి పెసరపప్పు. ఇందాక ఒక కప్పు పెసరపప్పు ఇది మీరు చూసారు కదా, బాగా క్లీన్ చేసి మనం ఉడకపెట్టుకున్న పెసరపప్పు ఇది. ఇదేమో బాగా క్లీన్ చేసిన తర్వాత నానపెట్టుకున్నాం ఒక 20 మినిట్స్ బియ్యం. పాలు మనకి కెరలాలండి. పాలు ఎప్పుడు కెరలకుండా మనం వేయకూడదు బియ్యం. అసలు పాలు నీళ్లు కలపకుండా పరమాన్నం కానీ టెంపుల్ స్టైల్ ప్రసాదం కానీ మనం ఏది వండుకున్నా కానీ స్వీటు పాలల్లో నీళ్లు వేయకూడదండి. నీళ్లతో ఏ స్వీటు చేయకూడదు. ఫుల్ క్రీమ్ మిల్క్తోనే చేసుకోవాలి పాయసం అయినా, ఏ టెంపుల్ స్టైల్ ప్రసాదం అయినా, లేకపోతే ఏదైనా కానీ. ఇప్పుడు మనం అలానే చేస్తున్నాము. ఓన్లీ పాలల్లోనే మనం ఇప్పుడు ఉడకబెట్టుకుందాము. పాలు కాసేపు మరగపెట్టుకోవాలి, అంటే కెరలాలి పాలు. మనకి పాలు పొంగొచ్చాయండి, చూసారు కదా. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం వేసేద్దాం.
మనం బియ్యం వేసిన తర్వాత ఒకసారి కలుపుదామండి. చాలా రుచిగా ఉంటుందండి. మీరు చూడండి, ఒకసారి మీరు చేసుకుంటే వదలరు అసలు. ఇప్పుడు మనం బియ్యం ఇందులో కొంచెంసేపు ఉడకపెట్టుకోవాలి పాలల్లో. నానాయి కాబట్టి మనకి 20 మినిట్స్ మనం నానబెట్టుకున్నాం కాబట్టి ఈజీగానే ఉడికిపోతాయండి. లేకపోతే పాలల్లో బియ్యం ఉడకవు తొందరగా, ఫాస్ట్గా ఉడకవు. ఇలా నానబెట్టుకోండి విడిగా పక్కన, ఫాస్ట్గా ఉడుకుతాయి. మనకి బియ్యం ఉడికేలోపు ఈ లోపండి మనం ఒక కప్పు అటుకులు, ఏ కప్పుతో అయితే బియ్యం పెసరపప్పు వేసుకున్నామో అదే కప్పుతో అటుకులు ఒక కప్పు నానబెట్టుకుందామండి. ఇవి కూడా ఇవి మీరు ముందు నానబెట్టివ్వకండి. పెసరపప్పు బియ్యం నానబెట్టినప్పుడు నానబెట్టొద్దు. బియ్యం మనం స్టవ్ మీద వేసాం, పాలల్లో ఉడుకుతున్నాయి అన్నప్పుడు మీరు నానబెట్టండి, ఎందుకంటే ఫాస్ట్గా నానిపోతాయి అటుకులు. ఉడికిందండి మనకి రైస్ ఉడికిపోయింది చూడండి. మనకు రైస్ ఉడుకుతుంది, ఉడికిపోవచ్చింది ఆల్మోస్ట్. ఇప్పుడు మనం 3 యాలకులు తీసుకొని మనమేం చితక్కొట్ట అవసరంలా అలా వేసేయండి. లవంగా మొగ్గుంటే ఒకటి వేయండి. లవంగ మొగ్గ లేదు, మా ఇంట్లో లేదు, అందుకని నేను ఒక మొగ్గ సరిపోయినట్టుగా వేసాను ఒకటి. లవంగ మొగ్గుంటే మొగ్గే వేయండి, పొడి ఏం వేయొద్దు. లవంగ లేదు కాబట్టి నేను పౌడర్ వేసాను. ఇప్పుడు మనం బెల్లం వేసుకున్నామండి. బెల్లం కూడా నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి, ఏ బెల్లం అయినా పర్వాలేదు. బెల్లం మనం ఇప్పుడు హాఫ్ కప్ వేసుకుంటున్నామండి. ఇప్పుడు మనం కలుపుకుందాం బెల్లాన్ని కూడా, బెల్లం కలిసేలాగా. చాలా రుచిగా ఉంటుందండి. టెంపుల్లో మనం తీసుకుంటాం కదా ప్రసాదం కింద, సేమ్ ఇదే పంచదారతో చేస్తారు వాళ్ళు. కాకపోతే ఇప్పుడు చిన్నపిల్లలు కానీ ఇప్పుడు పంచదార తినకూడదండి, అంటే జలుబు దగ్గు బయట ఉన్నాయి కదా, అందుకని భయపడి నేను బెల్లంతో చేస్తున్నాను అంతే. లేకపోతే పంచదారతోనే చేసుకోవచ్చు. పంచదార కూడా అరకప్పు వేసుకోండి. బెల్లం వేసిన తర్వాత అండి అటుకులు నానబెట్టుకున్నాం కదండి మనం. ఆ నానబెట్టుకున్న అటుకుల్లో ఒక్క చుక్క నీరు కూడా ఉండకుండా వడపోసుకొని నీళ్ళు లేకుండా ఉన్న అటుకులు వేసుకుందామండి ఇందులో. ఇప్పుడు ఇది కూడా కలుపుకుందాం. మొత్తం కలిసేలా కలపండి. ఇప్పుడు అటుకులు వేసుకున్న కొంచెం సేపటికి మనం పెసరపప్పు ఉడకపెట్టుకున్నాం కదండి ఇందాక, ఆ ఉడకపెట్టుకున్న పెసరపప్పు మొత్తం వేసేద్దాం. ఇప్పుడు కలుపుదామండి. మనకు ఆల్మోస్ట్ ఇంకా అయిపోవచ్చింది.
ఇంతవరకు ఇది అయిపోయిందండి. మనం ఇప్పుడు ఇది పక్కన పెట్టి మళ్ళీ ఇంకొక కళాయి పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఒక కళాయి పెట్టుకొని నెయ్యి వేసుకుందామండి. నెయ్యి కొంచెం కరగనిద్దాం మనం. నెయ్యి కరిగిందండి. ఇప్పుడు నెయ్యిలో మనం జీడిపప్పు వేపుకుందాం. జీడిపప్పు నేను వేపుతున్నానండి, మీరు పిస్తా, కిస్మిస్ ఉంటే కూడా అవి కూడా వేపుకోండి. ఇప్పుడు లేవు ప్రస్తుతానికి, ఇవి ఒకటే ఉన్నాయి, అందుకే ఇవే వేపుతున్నాను నేను. అవి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి మనం దోరగా వేయించుకుందాం. మార్చకండి, చక్కగా నేతిలో దోరగా వేయించుకుందాం. మనకి ఏగిపోయినాయండి, స్టవ్ కట్టేద్దాం. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న రెసిపీలో వేసేద్దాం. చూసారు కదండి, టెంపుల్ స్టైల్ మనకి ఇదే సేమ్ ఇంతేనండి. మీరు నా ఛానల్ చూసి మీకు ఇష్టపడితేనే నాకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎలా ఉందా, బాగా వచ్చిందా రాలేదా, ఇంకేమైనా ఇందులో వేయాలా అన్నది కూడా చెప్పండి. మీకు నచ్చితేనే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.